హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చి మీకు గత వీడియోలో లాస్ట్ నాకు చెప్పాను కదా మీకు. సో డ్రైన్ ప్లంబింగ్ లైన్ అంటే మనం చేస్తాం కదా అపార్ట్మెంట్ వచ్చి, అపార్ట్మెంట్కి అవుట్ సైడ్ అలాగే ఇన్సైడ్ అంటే బాత్రూమ్ లోన అలాగే బాత్రూమ్ బయట 5 స్టైల్కి సంబంధించిన వర్క్ అయితే మీకు చాలా ఇంతవరకు ఉన్న వీడియోల కన్నా కూడా చాలా వివరంగా ఈ వీడియో చెప్పడం జరిగింది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చూస్తే ఇంత వివరంగా ఎవరూ చెప్పలేరు అని మీకే అనిపిస్తుంది. Friends, don't miss it.
So కొత్తగా నేర్చుకునే వారికి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి లైక్ చేయడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోకి వెళ్ళిపోదాం.
ఆ దారం కట్టి మనం తూకానికి లైన్ చేసుకొని దాన్ని బట్టి మనం క్లాంప్
షూట్లు ఏంటంటే 60 అంటే ఎలా ఉన్నాయి మనం ఫ్లోర్ చేశాడు, బాత్రూమ్ లీక్ అయిపోతుంది, చెడ్డ పేరు వస్తుంది మనకి.
చేసుకొని మనకి బ్లూ పైప్ ముక్క ఉంటుంది, లీకేజ్ పైప్ ముక్క అనమాట. ఇది మొత్తం వాటర్. ఫ్రెండ్స్ వచ్చేసామండి వీళ్ళకి. చూసారు కదా, మనకి 5 స్టైర్లకి లైన్ అనమాట ఇది. సో 2.5 లెఫ్ట్ సైడు, 4 right side. So only డోటీలు, క్లాంపులు, పైపులు ఇవే ఉంటాయి బయట. సో స్ట్రైట్గా మనం పచ్చరంగు దారం కనబడుతుంది 2.5 పక్కన చూడండి. ఆ దారం కట్టి మనం తూకానికి లైన్ చేసుకొని దాన్ని బట్టి మనం క్లాంప్ వేసుకుంటూ వెళ్తే ఇది స్ట్రైట్గా వస్తుంది అనమాట. 5 స్టైల్ ఎంత మనం 10 స్టైల్ వేసుకున్నా కానీ లైన్ అనేది చాలా స్ట్రైట్గా వస్తుంది. ఫ్రెండ్స్, ఇలాగా మనం 5 స్టైల్ లైన్ వేసుకున్నప్పుడు డోటీలు అయితే వాడుతున్నాం కదా, ఆ డోటీలో వాచ్ ఉంటుంది. ఆ వాచ్ సరిగ్గా ఉందా లేదో చెక్ చేసుకోవాలి. అలాగే డోర్ టైట్గా చేసుకోవాలి. అలాగే మనం క్లాంపులు వేస్తాం కదా, ఆ క్లాంపులు వచ్చి పైపుకి వచ్చి 4 క్లాంపులు వేసుకోవచ్చండి. సో మనకి ఏమైనా కాంక్రీట్ క్యాకింగ్ వస్తే 3 క్లాంపులు వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, పైపుకి వచ్చి మనం 4 క్లాంపులు వేస్తాం కదా, సో సాకెట్ కింద క్లాంప్ వేసినప్పుడు అలా సాకెట్ కింద మనం స్టెప్ లాగా ఉంటుంది కదా, అక్కడ వేస్తే ఏముందంటే పైపు క్లాంపు బాగా బలంగా పట్టుకుంటుంది అనమాట. పైప్ అనేది కొంచెం కూడా దిగదు కిందకి. అలాగే రెండవ పైపు కూడా సేమ్ అలాగే సాకెట్ కింద వేసుకుంటే లైన్ స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. సో మనం ఎక్కడైతే మనం చూసారు కదా దారం పైకి దారం కట్టుకున్నాం అనమాట. దారం కట్టుకుని వేస్తున్నాం. ఇటువైపు ఏమో ప్లంబింగ్ దారం వేసినప్పుడు దానికి బట్టి నేకనాటికి వేసాం నాగలు అనేది. సో మనం పైన గ్యాస్ టోపీ తొడగాలి కదా లైన్కి. సో ఆ గ్యాస్ టోపీ అనేది పైన పెట్టుకోవడం కోణం కన్నా 20 అంగుళాలు లేదా 22 అంగుళాలు కింద పెట్టుకోవడం మంచిది ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి అందకుండా ఉంటుంది అనమాట. ఒకవేళ అపార్ట్మెంట్లో గ్యాస్ పైప్ పైకి పెడితే ఏమవుద్దంటే పైన ఆడినప్పుడు పైప్ అనేది ఎరగొట్టేస్తూ ఉంటారు. తర్వాత పగిలిపోయిన తర్వాత సిరాగ్గా ఉంటుంది, దాంట్లో అన్నీ వేస్తూ ఉంటారు అనమాట. మన ముందు చెప్తున్నాను, అలా కింద పెట్టుకోవడం బెస్ట్ అండి. అదే building అయితే పైకి పెట్టుకున్న నష్టం లేదు, ఏం లేదు. సో కొంతమంది ఏం చేస్తారంటే పైన ముక్కే కదా అని టోపీ పెట్టేసి క్లాంప్ వేయకుండా వదిలేస్తారనమాట. సో ఆ ముక్క ఏమవుతుందంటే గాలికి అటు ఇటు వాలి వంకరగా కనబడుతూ ఉంటుంది అనమాట. మనం కింద నుంచి కష్టపడి వేసిన స్ట్రైట్ లైన్ అంతా కూడా ఆ పైపు పైన చిన్న ముక్క వాలటం వల్ల లైన్ వంకరగా ఉందంటారు ఓనర్స్. ఫ్రెండ్స్, ఇదైతే మీరు గుర్తుపెట్టుకోవాలి. దారం ఉండంగానే గ్యాస్ టోపీ కింద ఒక క్లాంప్ అయితే వేసాను 3 అంగుళాల కిందకి, అప్పుడు లైన్ స్ట్రైట్గా ఉంటుంది.
మీకు ఆల్రెడీగా మీకు వాటర్ ప్రూఫింగ్ ఎలా చేసుకునేది వీడియో పెట్టాను మీకు. సో దీంట్లో మనం డ్రైన్ పైపింగ్ చేస్తాం అనమాట. సో చూసారుగా, ఇది మనకి టాయిలెట్ పైప్ అనమాట. టాయిలెట్కి why use చేసాం. Why use చేసి ఇలాగ వై స్ట్రైట్గా ఉన్నదానికి ఎలబెండ్ చేసి మనకి ఇక్కడ షూట్లు అండి. షూట్లు ఏంటంటే 60 అంటే 12 అంగుళాల షూట్లు వస్తాయన్నమాట. ఆ 12 అంగుళాలు బట్టి మనం ఈ గోడ నుంచి సెంటర్ 13 అంగుళాలు పెట్టామన్నమాట. ఈ బ్యాక్ గోడ నుంచి 13 అంగుళాలు సెంటర్కి 13 అంగుళాలు అనమాట. సో ఇలాగ మనం బాత్రూంలో వాటర్ ప్రూఫ్ చేసిన తర్వాత కటింగ్లు వాడాలి ఎక్కువ. ఇప్పుడు కూడా కాల్స్ అయితే మనం వేసుకోకూడదు, లేదా సాకెట్ కానీ కప్లింగ్ కానీ. సో అలాగా అవతల బాత్రూమ్కి వెళ్ళిపోయిందన్నమాట మనకి. నెక్స్ట్ మీకు వేస్ట్ వాటర్ లైన్ చూస్తాను చూడండి. ఇది 2.5 మీకు ఐడియా ఉంటుంది కదా. సో దీన్ని కూడా అంతే సేమ్ ఇక్కడ వై వేసి ఇక్కడ ఫ్లోర్ ట్రాప్ వేసాం. నేను ఎక్కువగా నాన్ ట్రాప్ కన్నా ఫ్లోర్ ట్రాప్లో వాడతాను. ఏదైనా గ్రౌండ్లో అవసరం అయితే తప్ప తక్కువ అనమాట. ఫ్లోర్ ట్రాప్లో ఎక్కువ యూజ్ చేస్తాం. దీనికి వై స్ట్రైట్కి 45 మల్టీ ఫ్లోర్ ఇచ్చాం. ఈ వైకి ఏంటంటే మనం కప్లింగ్ వేసి మళ్ళీ 45 వేసి అటే బాత్రూమ్ నడిపించాం అనమాట. సో ఇక్కడ చూశారు కదా, ఈ బాత్రూంలో వాష్ బేసిన్ పాయింట్ వాటి కలిపాం. సో దానికి కారణం ఏంటి అంటే మనకి ఇక్కడ వేసుకుంటాకి ఈ నాంగల పైపు అంటే టైర్ పైపు అడ్డు వచ్చిందనమాట. సో ఏం చేసామంటే అవతల బాత్రూమ్ కలిపాం మనం. అవతల బాత్రూమ్ కూడా మీకు చూపిస్తాను. ఇదేనండి, ఇది మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ అనమాట. చూడండి ఇక్కడ చూసారు మీకు మనకి బాత్రూమ్ వచ్చి టాయిలెట్ అంటే మామూలుగా వేస్ట్ వాటర్ పైప్ అనమాట ఇది. ఇక్కడ కూడా వై వేసాం, స్ట్రైట్ 4 ట్రైప్ పెట్టాం. ఇక్కడ 45 వేసి ఎల్బెండ్ వేసి. సో ఇక్కడ వరకు ఏంటంటే మనకి ఓన్లీ స్నానం నీళ్ళు స్టార్టింగ్ అనమాట, వేస్ట్ వాటర్. సో ఇక్కడ ఈ పైప్ ఎందుకు ఇచ్చామంటే మామూలు అందులో అయితే సరిపోతుంది, కానీ ఇలా 2 పాయింట్లు వస్తున్నప్పుడు 2.5 లైన్ చేసి అక్కడ మల్టీ ఫ్లోర్ ట్రాప్ వేసుకుని 2 వాష్ బేసిన్లు మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ మల్టీ ఫ్లోర్ ట్రాప్కి మీకు 3 చెవులు ఉంటాయి, 1 2 3, ఇది మెయిన్ అనమాట. సో 3 వాష్ బేసిన్ పాయింట్లు కలుపుకోవచ్చు ఒక మల్టీ ఫ్లోర్ ట్రాప్. సో ఇందాక మనం డ్రైన్ పైపింగ్ సెట్టింగ్ చూసాం కదా, ఇప్పుడు ఏంటంటే లెవెలింగ్ అని చూసుకోవాలన్నమాట. అంటే వాటాలు ఎలా ఉన్నాయి, మనం ఫ్లోరింగ్ లాగినా కానీ ఒక్కోసారి ఏంటంటే మనకి ఇప్పుడు ఈ ఫ్లోర్ ట్రాప్ ఉంది, ఈ ఫ్లోర్ ట్రాప్ ఏంటంటే అంగు గ్యాప్ ఉంటుంది అనమాట, అంగు పైకి లైన్ ఉంటుంది, అలాగే వైర్లు పడతాయి. ఈ వైర్లు పట్టినప్పుడు కూడా మనం స్పీడ్ లెవెల్ అయితే చూసుకోవాలి. అంటే మనకి దీనికన్నా స్ట్రైట్ లైన్ కన్నా కూడా ఇది కొద్దిగా మెరకు ఉండాలన్నమాట. అంటే ఈ నీళ్లు దీంట్లో కలిసేలాగా, లేదనుకోండి ఈ నీళ్ళు దీంట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది మరి పొలం అయితే. అలా ప్రతిదీ చెక్ చేసుకోవాలి, ప్రతిదీ వాటం ఎలా ఉందని చెక్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి కావాలండి, బెజ్జలోంచి మనకి డోటీలోంచి పైపు తీసుకొచ్చాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. ఇలాగ మనం లేకుంటే వెళ్ళాలన్నమాట పాయింట్ అన్నీ కూడా.
వాటర్ చెక్ చేసే ముందు వీటికి డమ్మీలకి గమ్మది వేసి సెట్ చేసుకోవాలి ముందు. ఆ తర్వాత మనం నీళ్ళు పోసుకోవాలి. అంటే ఫ్లోర్ ట్యాప్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఒకసారి మన దురదృష్టం బాగోపోతే లీక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. చెక్ చేసుకోవాలి, అన్నింటిలో పోసి ఉంచుకోవాలి. మనకి ఒక 10 నిమిషాలు చూసామనుకోండి, నీళ్ళు లేవనుకోండి లీక్ అయిపోతే మనం నిర్ధారించుకోవాలన్నమాట. అలాగే ఎలిమెంట్లో కూడా నీళ్ళు పోసుకోవడం మంచిది. ఏమైనా జాయింట్లు కానీ కప్లింగ్ కానీ లీక్ అవుతున్నాయని చెక్ చేసుకుంటే మన ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఉండదన్నమాట. ఇదంతా చూడకుండా మనం ప్యాకింగ్ చేసాం కాంక్రీట్ పెట్టి లీక్ అవుతూ ఉంటే ఇంకా అయినట్టే. పలానా చేశాడు బాత్రూమ్ లీక్ అయిపోతుంది అని చెడ్డ పేరు వస్తుంది మనకి. ఓకే, దీంట్లో నీళ్ళు బాగానే ఉన్నాయి. ఒక 10 నిమిషాలు వదిలేయాలి. వదిలేస్తే మనకేమైనా లీక్లు అవుతున్నాయి, ఎక్కడైనా కప్లింగ్ అయినా లీక్ అవుతున్నాయని చూసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మనం జిగురుగా సున్నం కలుపుకోవాలండి. 1-1 లేదా 1-2 అని వేసుకోవచ్చు మనం. సో బెజ్జాలను శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, శుభ్రంగా నీళ్ళతో కడుక్కోవాలి. అలాగే మనం లిక్విడ్ నీళ్ళు కలిపి దాన్ని మనం సిమ్మేసి ఉండు కలపాలి. సో అలాగే ఉండును కూడా మనం బెజ్జాలో పోసుకొని నీట్గా జిగురు సున్నంతో ప్యాక్ చేసుకోవాలన్నమాట. సో ఈ ప్యాక్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కూరుకోవాలి బెజ్జ పైపుల కింద గ్యాప్లు లేకుండా. సో మనం కూరిన తర్వాత అటు ఇటు కూరిన తర్వాత కొంచెం పైపుని టాపీతో అద్దలిచ్చామనుకోండి, అదిరిస్తే ఏమవుద్దంటే కింద ఏమైనా ఖాళీ ఉంటే పికప్ అయిపోద్ది అనమాట, ఫిల్ అయిపోద్ది. సో అలాగే మనం సైడ్లు కూడా రాసుకోవాలి సున్నం, జిగిరిపాల సున్నాన్ని సైడ్కి రాసుకొని మనకి బ్లూ పైప్ ముక్క ఉంటుంది, లీకేజ్ పైప్ ముక్క అనమాట. ఇది మొత్తం వాటర్ ప్రూఫింగ్ అయితే మనం చేసాం కదా, ఈ వాటర్ అంతా ఈ పైప్ దగ్గరికి ఉంటుంది అనమాట. సో ఆ పైప్ పెట్టి మనం ప్యాక్ చేసుకోవాలి. ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా లీక్ అయితే ఆ పైపు ద్వారా చుక్కలు పడతాయి, మనకు తెలుస్తుంది అనమాట.
ఫ్రెండ్స్, మనం నీళ్ళు పోసి చెక్ చేసుకున్న తర్వాత సో బెజ్జాలు పూడ్చాం కదా, అంటే నేను బెజ్జాలు పూడ్చాను పూర్తిగా చూపెట్టలేకపోయాను, నాకు హెల్ప్ అయితే లేడమంటే ఇవాళ. దానివల్ల ఏంటంటే నలుగురు వచ్చారు, ఇవాళ ముగ్గురు వచ్చారు అనమాట. బెజ్జాల ప్యాకింగ్ కూడా వీళ్ళకి టైల్స్ ప్లాస్టిక్ ఎలా ఉందో లెవెల్గా చేయాలండి. చెక్ టైపింగ్ అని బద్ద తీసుకుంటే లెవెల్గా చేయాలి. సో మనం ఇక్కడ లీకేజ్ పెట్టాం కదా, సో దీంట్లో నీళ్ళు వెళ్ళిపోతాయి అనమాట. సో ఇలా టాకాలు వేసేసుకోవాలి మనం. ఈ టాకాలు వేసే సున్నం కూడా మనం జిగురు పాలదే వాడాలి, కంకరకి ఏ పాలు అయితే వాడడం అదే సున్నం వాడాలి. ఎందుకంటే మనం దీంట్లో కాంక్రీట్ వేస్తాం కదా బెడ్కి, దానివల్ల మనం ఎప్పుడు కూడా ఇలాగ వాష్ బేసిన్ పాయింట్ కూడా రాసేసుకోవాలి. రాసినప్పుడు నీట్గా బద్దాలు చేస్తే ఏమైందంటే టైల్స్ వేసుకున్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదా టైల్స్ వాడు తిట్టుకుంటాడు అనమాట, ఎవడరా ఈ బెజ్జ పూడ్చింది, గాడి పూడ్చింది అని. సో టాకా అయితే కనబడుతున్నాయి కదా మనకి,
అలా టాకాలు వేసుకోవాలి. వెల్డింగ్కి వేస్తాం, అలాగే జిగురు పదార్థం వేసుకుంటే మంచిదన్నమాట. ఇలా ఎందుకు వేస్తామంటే మనకి కాంక్రీట్ పోసినప్పుడు పైపులు జరగకుండా లేకుండా ఉంటాయి అన్నమాట. అదే లేదు కొంచెం తక్కువ పర్సన్ వాడతాం అనుకోండి, కొంచెం వెడల్పు అంటే పెద్ద దమ్ములు వేసుకోండి. మేము చిన్న చిన్న వేసాం కానీ జిగురు పాలు కాబట్టి కదలదు. అదే తక్కువ పలస అనుకుంటే కనుక కొద్దిగా పెద్దగా వేసుకోండి టాకాలు. ఎక్కువ సున్నం వేసుకొని టాకాలు ట్యాపర్గా పెట్టండి.
ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా మీరు. సో ఈ వీడియోలో మీకు ఏమైనా అర్థం కాని విషయాలు, ఏమైనా డౌట్స్ ఉంటే దయచేసి కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను విత్ ఇన్ అవర్స్లో. సో ఎవరైనా సీనియర్స్ ఈ వీడియో చూసినట్లయితే ఏమైనా సలహాలు ఇస్తే నేను తప్పకుండా మీకు తీసుకుంటానండి.
మన నెక్స్ట్ వీడియో ఇదేనండి. సో ఇప్పుడైతే బెజ్జలు కుట్టిస్తాను ఐ స్టైల్కి. సో ఇది మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.